KTV RK News కి స్వాగతం. పవన్ కళ్యాణ్ వల్లే మంత్రినయ్యా, సామాజిక వర్గ నిడదవోలు ప్రజల మద్దతు మరవను. మీ సంక్షేమానికి ప్రభుత్వ పరంగా సహకారం అందిస్తా. నగర కాపు సంక్షేమ సంఘ వన సమారాధనలో మంత్రి దుర్గేష్. తాను మంత్రిగా ఈ హోదాలో ఉండటానికి ప్రధాన కారకుడు డిప్యూటీ సీఎం కొనిదెల పవన్ కళ్యాణే అని రాష్ట్ర పర్యాటక, సాంస్కృతిక, సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కందుల దుర్గేష్ పేర్కొన్నారు. స్థానిక చెరుకూరి గార్డెన్స్ లో నగర కాపు సంక్షేమ సంఘం గౌరవ అధ్యక్షులు రామినీడి మురళి అధ్యక్షతన జరిగిన కార్తీక వన సమారాధన కార్యక్రమంలో మంత్రి కందుల దుర్గేష్ ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడుతూ తాను ఎమ్మెల్యేగా నిడదవోలులో పోటీ చేయాల్సిన అనివార్య పరిస్థితిలో నగరానికి చెందిన కాపు సామాజిక వర్గం నాయకులు ధైర్యం ఇచ్చి అక్కడకు పంపించడమే కాకుండా తన గెలుపు కోసం నిడదవోలు వచ్చి పనిచేశారన్నారు. తన కోసం పనిచేసిన సామాజిక వర్గం వారికి, నిడదవోలు ప్రజానీకానికి ఈ వేదిక నుండి ధన్యవాదాలు తెలియజేస్తున్నామన్నారు. తాను కోరుకున్న నియోజకవర్గం నుండి కాకుండా మరో నియోజకవర్గం నుండి పోటీ చేయాల్సిన పరిస్థితుల నేపథ్యంలో పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ తనను ఎమ్మెల్యేగా గెలిచారా మంత్రిని చేస్తానని భరోసా ఇచ్చారని ఆయనకు ధన్యవాదాలు తెలిపారు. తనకు వచ్చిన పదవిని హోదాగా భావించనని, తాను ఎన్నడూ కూడా ప్రజలకు సేవకునిగానే భావిస్తానన్నారు. సామాజిక వర్గ వారికి ఏ సమస్య వచ్చినా తన పరిధిలో పరిష్కరించడానికి తాను ఎప్పుడు సిద్ధంగానే ఉంటానన్నారు. వీరి సంక్షేమానికి ప్రభుత్వ సహకారం అందించడంలో శాయశక్తులా కృషి చేస్తానన్నారు. మనమంతా సమైక్యంగా ఉన్నప్పుడే అభివృద్ధి సాధించగలమన్నారు. అర్లపల్లి నాగబోస్ తన జీవితాన్ని సామాజిక వర్గం కోసం దారిపోశారని, అలాంటి వారిని ఈ వేదికపై గౌరవించుకోవడం అభినందనీయమన్నారు. రాజనగరం శాసనసభ్యులు బత్తుల బలరామకృష్ణ సతీమణి బత్తుల వెంకటలక్ష్మి పాల్గొని మాట్లాడుతూ కాపు కార్తీక వన సమారాధన నిర్వహించిన నిర్వాహకులను అభినందించారు. తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి ఎర్ర వేణుగోపాల్ రాయుడు మాట్లాడుతూ కేవలం రాజ్యాధికారం ద్వారానే అభివృద్ధి సాధ్యం కాదన్నారు. పరస్పర సహకారంతోనే సామాజిక వర్గ అభివృద్ధి చెందుతుందన్నారు. సంఘం ద్వారా పేద విద్యార్థులకు స్కాలర్షిప్లు, ఇతర సేవా కార్యక్రమాలు నిర్వహించడం అభినందనీయమన్నారు. సంఘాన్ని సమర్థవంతంగా నిర్వహిస్తున్న కమిటీని అభినందించారు. సామాజికవేత్త ఎన్ఎన్ఎస్ చంద్రశేఖర్ మాట్లాడుతూ సంఘాన్ని మరింత ముందుకు తీసుకువెళ్లాలని సూచించారు. గౌరవ అధ్యక్షులు రామినీడి మురళి, గౌరవ సలహాదారు చాంబర్ మాజీ అధ్యక్షులు దొండపాటి సత్యంబాబులు మాట్లాడుతూ సంఘం ద్వారా చేస్తున్న కార్యకలాపాలను వివరించారు. మనమంతా సమిష్టిగా ఉన్ననాడే అభివృద్ధి సాధించగలమన్నారు. ఈ సందర్భంగా కాపు సంఘ సీనియర్ నాయకులు అర్లపల్లి నాగబోష్, డాక్టర్ పంతం అచ్యుతరావులను సంఘం తరపున సత్కరించారు. అలాగే ముఖ్య అతిథులను సత్కరించారు. సంఘం పెద్దలకు జ్ఞాపికలను అందజేశారు. ఈ సందర్భంగా చిన్నారుల సాంస్కృతిక కార్యకలాపాలు అలరించాయి.
మహిళలకు వివిధ ఆటల పోటీలు నిర్వహించి బహుమతులు అందజేశారు. నగర కాపు సంక్షేమ సంఘ గౌరవ సలహాదారులు మీసాల నాగు, అధ్యక్షులు అల్లూరి శేషనారాయణరావు, కార్యదర్శి చింత వీరబాబు, మహిళా అధ్యక్షురాలు మాల విజయలక్ష్మి ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమంలో జనసేన రాజమహేంద్రవరం కార్పొరేషన్ అధ్యక్షులు వై శ్రీను, ప్రముఖ కాంట్రాక్టర్ గాలి సుబ్బరాజు, బీసీఎన్ ఛానల్ ఎండి పంతం కొండరాలు, బీజేపీ నాయకులు యనుమల రంగబాబు, నాయకులు బాక్స్ ప్రసాద్, ఓగేటి రవికుమార్, ఇసుకపల్లి సుబ్రహ్మణ్యం, అరికెల బాబు నాగేంద్ర ప్రసాద్, సూరవరపు శ్రీనివాస్ కుమార్, కటికి కుమారస్వామి, జవాది మురళీకృష్ణ, ఇసుకపల్లి శ్రీనివాస్, యజ్జవరపు మరిడయ్య, యజ్జవరపు శ్రీనివాస్, కందుల కోటేశ్వరరావు, బత్తిన నారాయణ, అయ్యల గోపి, కప్పల సూర్యప్రకాశ్రావు, అడబాల శ్రీను, వెంకట్ర ప్రగడ, ఉమామహేశ్వరి, మలడాపు నాగమణి, మంచాల సునీల్, చెలక సురేష్, జక్కంపూడి ప్రభాత్, అడపరాజు, కుచ్చు శ్రీను, పల్నాటి శ్రీను, టీవీ రమణ, బంటి నాగేంద్ర ప్రసాద్, నేమాలి శ్రీను, సంజీవి, కాశీ విశ్వనాథ్, నల్లం ఆనంద్ పెద్ద సంఖ్యలో సామాజిక వర్గం వారు పాల్గొన్నారు.
నుంచి ఇక్కడికి విచ్చేసిన క్రెడై అధ్యక్షులు శ్రీ సూరవరపు శ్రీని గారిని స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుచున్నాను. మా ఆహ్వానాన్ని మన్నించి జియో జనరల్ మేనేజర్ అక్షర్ స్కూల్స్ అధినేత ఈయన ఈ మధ్యన కాలేజ్ కూడా స్టార్ట్ చేశారు.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
కొండలరారు సరే ప్రభాత్ రా పైకి రా. ఏడైనా అండ్ కొంచెం దయచేసి అందరూ నిలబడండి. ఇచ్చా ఇచ్చా ఇచ్చామండి, ఇచ్చాం, పెట్టండి. దయచేసి అందరూ ఇలా రండి, ఎదురు రండి స్వామి గారు.
సుస్వాగతం. జై కాపు, జై జై కాపు. మన కాపు ముద్దు బిడ్డ రాష్ట్ర పర్యాటక శాఖ మరియు సినిమాటోగ్రఫీ మంత్రివర్యులు శ్రీ కందుల దుర్గేష్ గారికి ఘన స్వాగతం.
ఎజ్జు శ్రీనివాస్ గారిని స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను. రండి రండి, పైకి రండి, దయచేసి పైకి రండి. ఎవరినైతే
శ్రీ కందుల దుర్గేష్ గారికి ఇచ్చేసినందుకు మీ అందరికీ స్వాగతం పలుకుతూ మరి ముందుగా బత్తుల లక్ష్మి గారిని మాట్లాడడం కోరుతున్నాను.
వేదికను అలంకరించినటువంటి కార్యక్రమంలో మేము ఉంటున్నందుకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. ఈరోజు స్టేజ్ మీద మేము ఉన్నామంటే మీరందరూ ఆశీర్ ఆశీర్వాదాలు మా మీద ఉన్నందువలన మేము ఈరోజు ఈ స్టేజ్ మీదకి వచ్చే అర్హత మీరందరూ మాకు ఇచ్చారు. అదేవిధంగా కాపు సంక్షేమం అనేసి పిలుపునిచ్చారు. కాపులకి ఏ సంక్షేమాలు అయితే అందట్లేదు, మనం పేరు వరకే సంక్షేమం అని పేరు పెట్టుకున్నాం. కాకపోతే అన్నిటిలోనే మనం అణగారిపోయిన వర్గం ఏదన్నా ఉందంటే అది కాపు కాపు సంఘం ఒకటే. మనందరం కూడా ఇలాంటి మీటింగ్లు పెట్టుకుని గ్యాదర్ అయ్యి ఇట్లా.
ఈ సందర్భంగా మనం ప్రత్యేకంగా మాట్లాడుకునేటటువంటి మాటలు అయితే ఏమి ఉండవు, కానీ ఓ పక్కన వాతావరణం కూడా అంత అనుకూలంగా లేదు. ఈ వన సమారాధనలు అనేవి కులాల వారీగా విడిపోవటం అనేది అనివార్యమైనది వాస్తవం. మనందరం కూడా ఒప్పుకు తీరాల్సినటువంటి అవసరం ఉంది. నిజానికి వన సమారాధనలు అనేవి కులాల వారీగా మన సంస్కృతి సాంప్రదాయాలు ఎక్కడ చెప్పబడలే. అయినా ఈవేళ నడుస్తున్నటువంటి ట్రెండ్కి అనుగుణంగానే మనం కూడా నడుచుకోవాల్సినటువంటి అవసరం ఉంది కాబట్టి ఆ రకంగా మనందరం సమావేశం అయ్యాం. అయితే ఈ సమావేశానికి ఒక పరమార్థం కావాలి. ఈ సమావేశంలో వచ్చాం, భోజనాలు చేసాం, వెళ్ళాం అనేటటువంటిది ఒకటే కాకుండా పరోక్షంగా ఈ సమాజంలో చాలామందికి ఈ రకమైనటువంటి కూడిక వల్ల కొన్ని సంకేతాలు పరోక్షంగా ప్రత్యక్షంగా మనం ఇవ్వగలిగేటటువంటి అవకాశం ఒకటైతే, రెండవది సామాజిక వర్గ అభివృద్ధి. చాలా సమావేశాలను వింటూ ఉంటా, రాజ్యాధికారమే అంతిమ లక్ష్యం, రాజ్యాధికార సాధన ద్వారానే కులం అభివృద్ధి చెందుతుంది. ఈ సమాజంలోని ఎప్పటి నుంచో మనం అందరం కూడా చాలా అగ్రకులాలుగా ఉన్నాం, ఈ రోజున అట్టడుగు స్థాయికి పోయాం. దీన్ని తిరిగి సంపాదించాలంటే రాజ్యాధికారమే అంతిమ నిర్ణయం అని చెప్పి చెప్తా ఉంటారు. అనేక దశాబ్దాలుగా వారి యొక్క శ్రమ, అదేవిధంగా వారి యొక్క ఆలోచనలు అమలు చేసేటటువంటి విధానంలోనే అభివృద్ధి సాధ్యమైందే తప్ప ఏ ఒక్క రాత్రికో అకస్మాత్తుగా రాజ్యాధికారం సంప్రాప్తించడం వల్లే కొన్ని సామాజిక వర్గాలు అభివృద్ధి చెందాయనేది.
చేసుకుని అహరహం కృషి చేసి విజయవంతం చేయటానికి కృషి చేస్తున్నటువంటి శ్రీ సత్యంబాబు గారు, అదే అదేవిధంగా చింతం వీరబాబు గారు, ఇంకా అందరికీ, అదేవిధంగా వేదిక ముందున్నటువంటి సోదరీమణులందరికీ కూడా నమస్సుమాంజలి తెలియజేస్తా ఉన్నా. ఇవాళ అయితే స్పష్టంగా చెప్పాలి, చాలా వరకు సంఘాలు ఏర్పడతాయి, మఖలో పుట్టి పుబ్బలో పోయాయి అంటారు. అంటే ప్రారంభించడం ఘనంగా ప్రారంభిస్తారు కానీ వాటిని కొనసాగించటం కానీ వాటి తరపున కార్యక్రమాలు నిర్వహించటం కానీ వీటన్నిటినీ కూడా చాలా ఈజీగా తీసుకుని కొనసాగించినటువంటి సంఘాలనే మనం ఎక్కువ చూసాం. అయితే ఇవాళ ఏ రోజైతే ప్రారంభించారో ఆ రోజు నుంచి ఇవాళ వరకు కూడా నిరాఘాటంగా కొనసాగిస్తూ కేవలం పేరుకు మాత్రమే సంక్షేమ సంఘంగా మాత్రమే కాకుండా పేద విద్యార్థులకి ఆర్థికపరమైనటువంటి సహకారాన్ని అందించడం కానీ, సేవా కార్యక్రమాలను చేపట్టడం కానీ, ప్రభుత్వం చేసిందా చేయలేదా పక్కన పెట్టి వారు మాత్రం నిరంతరం అనేక సేవా కార్యక్రమాలు చేసినటువంటి సంస్థగా ఇవాళ ఈ కాపు సంక్షేమ మరియు సేవా సంఘానికి పేరుందనేటువంటి మాటని ఈ సందర్భంగా మీకు మనవి చేస్తున్నాను. అందుకే మీ అందరికీ తెలియజెప్పేది, వారిని మనం వెన్ను తట్టి వారందరూ ముందుకు వెళ్ళి ఇదే రకమైనటువంటి కార్యక్రమాలను కొనసాగించాల్సిందిగా మనం వారికి భరోసా ఇవ్వాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరుతా ఉన్నాను. దాంతోపాటు ఇవాళ మారిన రాజకీయ నేపథ్యంలో ఇక్కడ మీకు సహకరించడానికి ఇంతకాలంగా మీరు వ్యక్తులుగా లేకపోతే ఒక సమూహంగా మీరు చేసేటువంటి కార్యక్రమాలకి తోడ్పాటు అందించడానికి ఒక పక్కన బత్తుల బలరామకృష్ణ గారు, మరో పక్కన కందుల దుర్గేష్ అనేటువంటి నేను ఇవాళ ఈ జిల్లాలో, ఈ తూర్పు గోదావరి జిల్లా, మారిన తూర్పు గోదావరి జిల్లాలో మేమిద్దరం కూడా మీకు ప్రభుత్వ పరంగా సంపూర్ణమైన సహకారం అందిస్తామనేటువంటి మాటను కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఇది తీసుకున్నటువంటి మాట. సమాజం శాంతియుతంగా ఉండాలంటే అన్ని మతాలు అన్ని కులాలు కలిసి వెళ్ళవలసినటువంటి అవసరం ఉందనేటువంటి మాటని ప్రస్ఫుటంగా మనం నమ్ముతూ ఉన్నాం. అన్ని మతాలు అన్ని కుల కులాలు సమానం అనేటువంటి మాట చెప్తూనే ఈ కులాన్ని అన్నారు. ఆర్థిక పరంగా కానీ ఇతరత్రా కానీ వెనుకబడి ఉన్నటువంటి వారు, వారు విద్యార్థులు కానివ్వండి, యువకులు కానివ్వండి, పెద్దవారు కానివ్వండి, వారికి సంపూర్ణమైనటువంటి సహకారాన్ని మనందరం కలిసి అందించాల్సిన బాధ్యతని ఈ వేదిక మనకి గుర్తు చేస్తుందనేటువంటి మాటని మీ అందరికీ మనవి చేస్తున్నాను. అందుకే నేను మళ్ళీ మళ్ళీ మనవి చేసేది, తప్పనిసరిగా నూటికి నూరు శాతం మీకు ఏ సమస్య ఉన్నా కూడా ఆ సమస్యను పరిష్కరించే విషయంలో నాదైన పద్ధతిలో, నాకున్న పరిధిలో తప్పనిసరిగా మీ అందరికీ ఎల్లవేళలా కూడా అందుబాటులో ఉంటాననేటువంటి మాటను కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సూర్యబలిజ సంఘీయులలో ఐకమత్యాన్ని పెంపొందించడానికి ఈ ఐక్య వేదికని రాజమహేంద్రవరంలో మేము ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి వివిధ ప్రాంతాల నుండి సభ్యులు ఇచ్చేశారు. వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ సూర్యబలిజ సంఘీయులు రాష్ట్రంలో వివిధ రకాలైనటువంటి సమస్యల్ని ఎదుర్కొంటూ ఉన్నారు. దానిలో ప్రధానమైనటువంటిది సూర్యబలిజ అనేటువంటి పేరుతో మాకు కుల ధృ ధృవీకరణ పత్రాలను జారీ చేయడంలో జరుగుతున్నటువంటి ఇబ్బంది. గతంలో ప్రభుత్వం చాలా స్పష్టంగా కేవలం సూర్యబలిజ అనేటువంటి పేరుతో మాత్రమే కుల ధృవీకరణ పత్రాలను జారీ చేయాలి అని పేర్కొన్నప్పటికీ గత కొంతకాలం నుండి సూర్యబలిజ అనేటువంటి పేరుతో పాటు వితిన్ the బ్రాకెట్స్లో కళావంతులు, గణిక అనేటువంటి పేర్లతో ఈ క్యాస్ట్ సర్టిఫికెట్లను జారీ చేయడం చాలా బాధాకరం, దురదృష్టకరం. కాబట్టి వెంటనే ప్రభుత్వం ఈ సూర్యబలిజ సంఘీయులు అనేటువంటి పేరుతో మాత్రమే కుల ధృవీకరణ పత్రాలను జారీ చేయాలి అని చెప్పి మేము కోరుకుంటున్నాం. అదేవిధంగా సూర్యబలిజ సంఘీయులకి దేవాలయాలతో ఎక్కువ సంబంధం ఉన్నది. ఈ దేవాలయ కమిటీలలో కూడా సూర్యబలిజ సంఘీయులకి సముచితమైనటువంటి ప్రాధాన్యతని ఇవ్వాలి అని చెప్పి మేము ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. బ్రాహ్మణులకి మిగిలినటువంటి కొన్ని కులాల వారికి ఏ విధంగా అయితే దేవాదాయ కమిటీలలో మీరు సభ్యత్వాన్ని ఇస్తున్నారో అదేవిధంగా ఈ వర్గానికి చెందినటువంటి సూర్యబలిజ సంఘీయులకు కూడా ప్రత్యేకంగా ప్రత్యేకంగా సభ్యత్వాన్ని ఇవ్వాలి అని చెప్పి మేము కోరుకుంటున్నాం. అదేవిధంగా మాలో ఉన్నటువంటి నిరుపేద మహిళల్ని గుర్తించి వాళ్ళకి ప్రత్యేకమైనటువంటి రాయితీలు ఇవ్వాలి. అదేవిధంగా జస్టిస్ రఘునాథరావు కమిషన్ ఇచ్చినటువంటి రిపోర్టుని ఇంతవరకు ప్రభుత్వాలు ఏవి అమలుపరచలేదు. కాబట్టి వెంటనే జస్టిస్ రఘునాథరావు కమిటీలో నివేదికలోని అంశాలను పరిగణలోనికి తీసుకుని ఆ నివేదికలోని అంశాలను వెంటనే అమలుపరిచే విధంగా తగు చర్యలు తీసుకోవాల్సిందిగా మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.
నా పేరు గూడూరి వెంకటకొండల మోహన్ రావు, జీవికే మోహన్ రావు అనే పేరుతో పిలుస్తారు అందరూ. ఈ సంఘంలో అనేక సంవత్సరాల నుంచి, యాభై సంవత్సరాల నుంచి పనిచేస్తున్నాం. ఈ సూర్యబలిజ పేరు రావడానికి మా పెద్దలు ఎంతో కష్టపడి తీసుకొచ్చారు, పేరు మార్పు తీసుకొచ్చారు, సమాజంలో ఒక గౌరవమైన స్థానాన్ని కల్పించారు. ప్రభుత్వమే ఇంకా ఈ సూర్యబలిజ కులానికి కావాల్సిన వనరులకు చే చేకూర్చబోవడం మాకు చాలా బాధాకరంగా ఉంది. సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు రెండు వేల పన్నెండవ తేదీ పన్నెండవ సంవత్సరంలో high court judge, retired judge గారు రఘునాథరావు కమిషన్ వారు వచ్చి క్షేత్రస్థాయి పరిశీలన చేశారు. ఈ జిల్లాలో కాకినాడ హెడ్ క్వార్టర్స్ గాను, తర్వాత తాటిపాక, మురమండ గ్రామాల్లో చూసి అక్కడ వాళ్ళ యొక్క స్థితిగతులన్నీ చూసి చక్కటి రిపోర్ట్ తయారు చేశారు రఘునాథరావు గారు. కానీ రెండు వేల పన్నెండులో ఆయన తయారు చేసినటువంటి రిపోర్టు ఆనాటి ప్రభుత్వం వేదిక మీదకి వెళ్ళినప్పటికీ కూడా ఈ రోజుకి కూడా అది అమలు జరగకపోవడం మా అందరి దురదృష్టం. ముఖ్యంగా ఏంటంటే ఈ గత ప్రభుత్వం మేనిఫెస్టోలో మా సూర్యబలి కులానికి ఏమందంటే రఘునాథరావు కమిషన్ ఏదైతే సూచించి ఆ పదిహేను అంశాలు పెట్టారో అవి ఖచ్చితంగా అమలు జరుగుతాయని ఒక హామీ ఇచ్చారు. దాంతో మాకు కొండంత బలం చేకూరింది. అది కంపల్సరిగా వాళ్ళు అమలు జరపాలని, తద్వారా ఈ సూర్యబలి కులంలో ఉన్నటువంటి సమస్యలన్నీ పరిష్కారం చేయడానికి మా వంతు సంఘపరంగా మేము కృషి చేస్తామని చెప్పి హృదయపూర్వకంగా ప్రభుత్వాన్ని కోరుతున్నాం. తప్పనిసరిగా మా దయించి మాకు మేముగా సంస్కరించబడి ఈ సమాజంలో ఒక గౌరవస్థానం తెచ్చుకున్న మమ్మల్ని ప్రభుత్వం గుర్తించి తప్పనిసరిగా వనరులు కల్పిస్తే ప్రభు ప్రభుత్వానికి మేము ఎల్లవేళ విధేయతగా ఉంటామని చెప్పి మనం చేస్తున్నాం.
అయినటువంటి నేను సూర్యబలిజ కులానికి చెందినవాడిని. నేను మీ ప్రెస్ ముందుకు వచ్చి నేను చెప్పే నా నా విధ నా నివేదన ఏమిటంటే, ప్రభుత్వం వారికి కానీ మన ప్రజానీకానికి కానీ మాకు కులగణనలు జరగలేదు ఇప్పుడు వరకు. మా కులం యాక్చువల్గా అయితే రెండు లక్షల మంది సుమారుగా ఉంటారు. కానీ ప్రభుత్వం వారి దగ్గర నుంచి లెక్కలు కనీసం యాభై వేల మందినే చెప్తున్నారు. కాబట్టి మేము ఈ సభాముఖంగా మేము తెలియజేసుకుంటుంది ఏంటంటే, మొత్తం యావర్ రాష్ట్రం అంతటికీ కూడా మేము కులగణన చేసుకొని మా తాలూకు నమోదుని మేము రెండు లక్షల మంది కంటే పైచిలుకున్నామని తెలియజేస్తాం. దాని ప్రకారంగా ఆ నిష్పత్తిలో మాకు రావాల్సిన బీసీ కమిషన్లో రావాల్సిన రిజర్వేషన్ని మాకు ప్రభుత్వం కావాలి అన్నది మా అభ్యర్థన. At the same time one man commission అనేది మాకు ఎప్పటి నుంచో పెండింగ్ ఉన్నది. ఈ కూటమి ప్రభుత్వం రాకమునుపే మాకు వన్ మ్యాన్ కమిషన్ని మేనిఫెస్టోలో పెట్టి మాకు అందజేస్తానని చెప్పడం జరిగింది సభాముఖంగా.
ఆంధ్రప్రదేశ్లోని మాటల్లోని. కాబట్టి ఈ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో ప్రస్తుతం కూటమి ప్రభుత్వమే ఉంది కాబట్టి మా తాలూకా వన్ మ్యాన్ కమిషన్ని మాకు కావాల్సిందిగా మా అభ్యర్థన. ఇది మేము డిమాండ్ అని కూడా అనొచ్చు, కానీ మా అభ్యర్థన అని చెప్తే మీరు మమ్మల్ని బాగా గుర్తిస్తారనేది ఉద్దేశం. ఇకపోతే మాకు డెవలప్మెంట్ వెల్ఫేర్ కార్పొరేషన్ అనేది ఒకటి ఏర్పాటు చేయాలని అనుకుంటున్నాం. గత ప్రభుత్వం కూడా మాకు పదమూడు మంది డైరెక్టర్లని ఒక చైర్మన్ కూడా ఇవ్వడం జరిగింది. అదే కూడా ఇప్పుడు ఇంకొక కులంతో మమ్మల్ని కలపకుండా మాకు సూర్యబలిజిగా ఒక డెవలప్మెంట్ కార్పొరేషన్ కావాలని మేము కోరుకుంటున్నాం. దానికి ప్రస్తుతం కూటమి ప్రభుత్వం రాకమునుపు సాధకారక కమిటీ అని ఒకటి వేశారు. దాని గొడుగు కిందే వారు ఏ వరకు అయితే రికమెండ్ చేస్తున్నారో వాళ్ళందరికీ కూడా డైరెక్టర్లుగా, చైర్మన్లుగా మీరు చేసి మా కులాన్ని బాగా గుర్తించవలసిందిగా మేము కోరుచున్నాం.